విశాఖ జిల్లా పెందుర్తిలో ఇరవై ఐదు కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూమి కాపాడాలని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. చింతగట్టలో ఇప్పినివానిపాలెం గ్రామం సర్వే నెంబర్ సుమారుగా ఐదు ఎకరాల భూమి గ్రామంలో లేని వ్యక్తికి మారుతి కుమార్ కేటాయించడంతో గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. ఇరవై ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే ఈ భూమిని వెంటనే అధికారులు రద్దు చేసి భూములు కాపాడాలని కలెక్టర్ ఫిర్యాదు చేస్తామన్నారు. తక్షణమే దీనిపై అధికారులు చర్యలు చేపట్టాలని ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కనకరాజు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
పేరు గనిశెట్టి కనకరాజు అండి. vishakapatnam జిల్లా పెందుర్తి మండలం చింతగట్ల గ్రామ పంచాయతీ ఇప్పిలివానిపాలెం గ్రామంలో ఈరోజు మనం ఉన్నామండి. మరి గత కొన్ని రోజుల ముందే పాత్రికేయులకు తెలియపరచడం జరిగింది. చింతగట్లలో ఎనభై ఒకటి బై రెండు దిగుమర్తి మారుతి కుమారు అని ఆయన భూమి మీద లేకుండా ఆయనకి డీపట్టా ఇక్కడ ఇవ్వకుండా ఆయనకి డీపట్టా ఇచ్చినట్లు సర్వే రిపోర్టు ఇవ్వడం జరిగింది. ఇది గతంలో మా పాత్రికేయులకి చెప్పడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ దీని మీద ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోబడలేదు చర్యలు తీసుకోబడలేదు అంతేకాకుండా దీనిపై మరి ఎవరైతే ఇక్కడ స్థానిక నాయకులు ఇప్పులు చిన్నారు వీళ్ళంతా మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడారో వీళ్ళంతా ఇప్పుడు వరకు నిద్రపోతున్నారని అడుగుతున్నానండి పాత్రికేయుల్ని.
TDP గ్రామ అధ్యక్షుడిని, TDP పంచాయతీ అధ్యక్షుడిని. ఎనభై ఒకటి బై రెండు సర్వే నంబర్పై రెవెన్యూ వారు దిగుమతి మారుతికుమార్ అనే వ్యక్తి గతంలో కానీ ఎప్పుడు మా గ్రామంలో ఏ రోజు కూడా ఒక మొక్క కానీ నివాసం కానీ లేరండి. అలాంటి వ్యక్తులకి మా లోకల్ లీడర్ సపోర్ట్తో ఎల్పిఎం నెంబర్ క్రియేట్ చేయడం జరిగిందండి. అలాగే తక్షణమే మా మాకు విషయం తెలుసుకొని ప్లేస్కి వెళ్ళి సార్ గతంలో కలెక్టర్ గారికి అధికారులకి తెలియపరిచామండి ఈ ఎల్పిఎం రద్దు చేయమని. ఇప్పుడు కూడా యాక్షన్ తీసుకోలేదండి. లోకల్ లీడర్ దమ్ముంటే మగాడా అంతే, వ్యక్తిగతంగా ఎవరు కాదండి. ఎవడైనా ప్రతి వాడు మగాడ అనేది టైం వచ్చినట్టు చూపిస్తాం. ఇది సందర్భం ఏంటంటే గ్రామం కాపాడాలి అని మా సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు కోరికండి. గతంలో ఇదే సర్వే నెంబర్పై కోరి తప్పుదామని ఎంతోమంది ప్రయత్నించినా ఎంతగానో ఆపం. దయచేసి ప్రెస్ వారు మరియు అధికారులు, ఎమ్మెల్యే గారు, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బాబ్జీ గారు ఈ ఎల్పిఎం అనేది ఎక్కడితో రద్దు చేస్తే గ్రామాలకు మేలు జరుగుతుంది. లేదంటే మా పోరాటం అనేది గౌరవ ముఖ్యమంత్రి వారి వరకు తీసుకెళ్ళి బాధ్యత తీసుకుంటామని, అలాగే మీ మీ ప్రెస్ వారు కూడా రద్దు చేస్తారని ఎల్పిఎం సాయం చేయండి సార్ కోరుచున్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా శుభాకా శుభోదయం. ఈరోజు చింతగట్ల పంచాయతీలో ఎనభై ఒకటి బై రెండులో గవర్నమెంట్ భూమి ఏదైతే ఉందో దాన్ని కాపాడడం కోసమే మేము ఈరోజు ఫైట్ చేస్తున్నామండి. దాన్ని టాపిక్ డైవర్ట్ చేయడం కోసం కొంతమంది నాయకులు వేరే వేరే వ్యక్తిగత దూషణలకు వెళ్ళిపోయి వాళ్ళు చేశారని వీళ్ళు చేశారని మాట్లాడుతున్నారు. అది కాదండి ఇప్పుడు టాపిక్. మేము చేసింది మారుతి ఎవరైతే ఈ ఎనభై ఒకటి బై రెండులో మారుతి రా మారుతి కుమార్ గారికి సర్వే రిపోర్ట్ ఇచ్చి ఉందో దాన్ని రద్దుపరచడం కోసం మేము ఫైట్ చేస్తున్నాం. అది రద్దుపరిచిన తర్వాత ఏమైనా వ్యక్తిగత దోషాలు ఉంటే ఊర్లో పరంగా చూసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం ఈ గవర్నమెంట్ భూమిని కాపాడటమే మా ముఖ్య ఉద్దేశం. దీనికోసం మేము ముందుగా కలెక్టర్ గారిని కలిసాము. కలెక్టర్ గారిని కలిసి మా యొక్క గోడును వినిపించాము. అతనైతే మీకు ఎందుకండి అది రద్దుపరిచే బాధ్యత మాదని చెప్పారు. కానీ అప్పుడు వారం రోజులు అవుతుంది, దాని మీద కనీసం చీమంతైనా కూడా యాక్షన్ జరగలేదు. ఇప్పుడు వచ్చి ఏ అధికారి కూడా ఇక్కడికి వచ్చి చూడ.